మిత్రులందరికీ నమస్కారం. My dear friends, మీరు వింటున్నారు 16వ జూలై యూనివర్స్ మెసేజ్ 2025 July. Okay my dear friends, మీరు ఈ వీడియో ఎలా చూడాలి అంటే దీన్ని స్కిప్ చేస్తూ చూడకండి, అలాగే అరిబరిగా చూడకండి. మీ పూర్తి సమయాన్ని 10-15 నిమిషాల సమయం ఉన్నప్పుడు మాత్రం ఇది ఓపెన్ చేసుకొని చూడండి. అప్పుడే యూనివర్స్ యొక్క మీనింగ్ మీకు అర్థమవుతుంది. ఓకే, అయితే యూనివర్స్ని మనం ఇచ్చే మెసేజ్, యూనివర్స్కి మనం కోరుకునే కోరికలు నిజమవుతాయా లేదా అనే దానికి నుంచి ఈరోజు చాలా చాలా అద్భుతమైన వీడియో మీరు వినబోతున్నారు. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, యూనివర్స్ని మీరు కోరుకోండి. ఓకే, మీరు ఏది కోరుకున్నా అది నిజమవుతుంది my dear friends. అది నమ్మకంతో కోరుకోవాలి. నమ్మకానికి ఎంత బలం ఉంటుందో మీకు క్లియర్గా చెప్తాను. పూర్వం రోజుల్లో ఒక ఊరు దేవేంద్రుడికి, అంటే దేవతల గురువు అంటారు కదా, దేవేంద్రుడి కోపం వచ్చేలా చేశారంట. అప్పుడు ఆ దేవేంద్రుడు ఆ ఊరికి ఒక శాపం పెట్టాడంట. ఓకే, మీ ఊరికి వర్షాలు, మీ పక్క ఊర్లో వర్షాలు పడ్డా కానీ మీ ఊర్లో వర్షాలు మాత్రం పడవు అని చెప్పేసి. అప్పుడు ఊరు వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ దేవేంద్రుడిని కోరుకున్నారంట, మా తప్పును క్షమించయ్యా, మా తప్పును క్షమించయ్యా అని కోరుకుంటే అప్పుడు కొంచెం ఆ శాపాన్ని కొంచెం విరమించుకున్నాడు, కొంచెం తక్కువ చేశాడు. ఎంత తక్కువ చేశాడంటే, ఓకే నేను మొత్తం వర్షం పడకుండా ఉండను, కానీ మీ ఊర్లో ఎవరైనా చేసే పనికి శివుడు కనుక సంతోషం పొంది ఆయన డమరుకం మోగించిన రోజు మీ ఊర్లో వర్షాలు పడతాయి అని చెప్పేసి ఆ శాపాన్ని కొంచెం తగ్గించండి అంట my dear friends. అయితే ఊర్లో ఇంకా మనకు వర్షాలు పడవు, ఎట్లాగూ మనం ఎవరు చేసామో అంత గొప్ప పని ఎవరు చేస్తారు మన ఊర్లో అని చెప్పి అందరూ అనుకొని ప్రయత్నాన్ని మానేశారంట my dear friends. అంటే వాళ్ళు ప్రయత్నం చేయడమే మానేశారంట. కానీ ఆ ఊర్లో ఒకతను వర్షాలు పడవని తెలిసినా కూడా ప్రతి సంవత్సరం, అంటే ఎండాకాలం వర్షాకాలం అని అంటారు కదా, ఆ టైంలో అతనికి ఉన్న భూమిని సాగు చేసి పంట వేయడం, అది ఎండిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా అతను చూసి ఇతనికి పిచ్చిలేసింది రాబాయ్, వర్షాలు పడాయని తెలిసినా కూడా పెళ్ళి భూమి దున్నుతున్నాడు, మళ్ళీ పంటలు వేస్తున్నాడు, విత్తనాలు పెడుతున్నాడు, అది పండదని తెలిసినా కూడా ఇలా చేస్తున్నాడు, వీడికి పిచ్చిలేసిందని చెప్పి అంటా ఉన్నారు. అందరూ ఏలన చేస్తూ ఉన్నారు. అయినా కూడా అతను ఆ ఏలనని, ఆ విమర్శించడాన్ని ఏమి పట్టించుకోకుండా నమ్మకంతో ఖచ్చితంగా శివుడు డమరుకం మోగిస్తాడు, వర్షం పడుతుంది అని చెప్పేసి ప్రతి సంవత్సరం అలాగనే చేస్తున్నాడండి. ప్రతి సంవత్సరం అలాగే చేస్తూ ఉన్నాడు అతను. కానీ వర్షాలు మాత్రం పడతలేవు. అతను వేసిన పంట అంతా ఎండిపోతుంది, విత్తనాలు పెడుతున్నాడు, ఎండిపోతుంది. ప్రతి సంవత్సరం అలాగే చేస్తున్నాడు. ఓకే, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇలా దాటిపోయిందండి. 7 సంవత్సరాలు కూడా దాటిపోయింది. 8వ సంవత్సరం మాత్రం ఓకే, పార్వతీదేవి ఆ సన్నివేశాన్ని గమనించి చూసిన శివ, నువ్వంటే ఎంత నమ్మకం, అతను చూసావా ప్రతి సంవత్సరం పంట వర్షాలు పడవని తెలిసినా కూడా అతను పంట వేస్తున్నాడు, అది ఎండిపోతుందని తెలిసినా కూడా పంట వేస్తున్నాడు. నీ మీద ఆయనకు అంత నమ్మకం, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు నీ డమరుకను మోగిస్తావు అని అతను అంత నమ్మకంతో ఉన్నాడు అని చెప్పేసి పార్వతీదేవి శివునికి చెప్తూ ఉంటుంది. ఆ శివుడు ఆ మాటలు విని సంతోషంతో, ఆ డమరుకం మోగిస్తాడు. ఆయన చేతిలో ఉన్న డమరుకాన్ని మోగిస్తాడు. మోగించడం ద్వారా వాళ్ళ ఊర్లో బోరున వర్షం కురుస్తుంది my dear friends, బోరున వర్షం కురుస్తుంది. ఓకే my dear friends, నేను ఈ విషయంలో ఈ కథలో మీకు ఏం చెప్పబోతున్నాను అంటే, మీరు నమ్మకంతో చేసే పని, విశ్వాన్ని నమ్మి మీరు ఏదైతే చేస్తారో ఖచ్చితంగా మీకు ఆ పని జరుగుతుంది అని చెప్పేది ఈ కథ సారాంశం my dear friends. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఖచ్చితంగా మీరు నమ్మకంతో ఈ విశ్వాన్ని కోరుకోండి. ఈ వీడియోని చూసేటప్పుడు నమ్మకంతో చూడండి, హరీబరిగా చూడకండి. ఖచ్చితంగా టైం ఇవ్వండి, 10-15 నిమిషాలు టైం తీసుకొని ఈ వీడియోని చూడండి. అప్పుడు మాత్రమే ఈ వీడియోలో చెప్పిన సారాంశం మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయమని చెప్తున్నాను, లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, విశ్వానికి కృతజ్ఞతలను ఒక కామెంట్ చేయండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను మీకు విశ్వం ఇస్తున్నట్టు నమ్ముతూ ఆ కామెంట్ చేయండి. అప్పుడు మీరు విశ్వాన్ని మీకు తెలియకుండానే కోరుకుంటున్నారు, పాజిటివ్ని కోరుకుంటున్నారు. అప్పుడు మీలో మీ కోరికలో నిజంగా కనుక ఉంటే, మీరు నెగిటివ్ కనుక థింక్ చేయకపోతే, మళ్ళీ పాజిటివ్గానే మీరు కనుక మీ విశ్వాన్ని బలంగా కోరుకుంటే మీ యొక్క కోరిక నిజమయ్యే అవకాశం ఉంటుంది my dear friends. Okay, అందుకోసమే పాజిటివ్గా కోరుకోండి. అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా మీ జీవితం మారాలని పాజిటివ్గా మీ యొక్క కోరికను విశ్వానికి సంకేతాన్ని ఇవ్వండి, విశ్వానికి సంకేతాన్ని ఇవ్వండి my dear friends. నాకు ఇది కావాలి, ఇది రావడం ద్వారా నేను చాలా సంతోషంగా ఉంటాను, హ్యాపీగా ఉంటాను అని విశ్వానికి సంకేతాన్ని ఇవ్వండి my dear friends. Okay, టాపిక్లోకి వెళ్దాం. వన్స్ అగైన్ అందరికీ నమస్కారం my dear friends. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం my dear friends. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం. మన చుట్టూ ఉన్న విశ్వం, మనం నివసించే ఈ అద్భుతమైన విశ్వం కూడా మన సందేశాలను పంపుతుంది, చాలా సందేశాలను పంపుతుంది. మనం ఇచ్చిన సంకేతాలను కూడా విశ్వం అర్థం చేసుకుని వాటిని నిజమయ్యేలా మనకు చేస్తుంది my dear friends. అందుకోసమని ఈరోజు మనం ప్రయత్నం చేద్దాం. మనం ఒక అందమైన అద్భుతమైన సంకేతాన్ని మన విశ్వానికి పంపే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు చెప్తాను, అవి నేర్చుకొని విశ్వానికి మీరు ఎలా అడగాలి, ఎలా పంపించినప్పుడు మీ యొక్క కోరికను విశ్వం నిజం చేస్తుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం my dear friends. Okay, అయితే ఇక్కడ చూడండి, మీరు మన ఉనికిని ఒక లోతైన అర్థంతో విశ్వానికి మనం అనుబంధాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనం కోరుకునే కోరిక విశ్వంతో అనుబంధాన్ని ఏర్పరచుకునేలా ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం నివసించే ఈ భూమి విశ్వంలో ఒక చిన్న బిందువు మాత్రమే my dear friends. మనం నివసించే ఈ భూమి విశ్వంలో ఒక చిన్న బిందువు మాత్రమే. అంటే దీనిని బట్టి ఏం అర్థమైంది? ప్రతిదీ కూడా విశ్వంతో మమేకమై ఉందని మీకు అర్థమైంది కదా. ఆ విశ్వంతో ఉన్న విశ్వంలో ఉన్న శక్తి అలాంటిది my dear friends. అందుకే మన కోరికలను విశ్వానికి పంపించండి, విశ్వానికి పంపించండి అని ప్రతిరోజు యూనివర్స్ మెసేజ్ అని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను. ఓకే my dear friends, మనం నివసించే ఈ భూమి విశ్వంలో ఒక చిన్న బిందువు మాత్రమే. మన పౌర వ్యవస్థ పాలపుంత గెలాక్సీలో ఒక చిన్న భాగం my dear friends. గెలాక్సీలో ఒక చిన్న భాగం మాత్రమే my dear friends. మన పాలపుంతలో బిలియన్ల కొద్ది నక్షత్రాలు ఉన్నాయండి. బిలియన్ల కొద్ది నక్షత్రాలు ఉన్నాయి. మరియు విశ్వంలో బిలియన్ల కొద్ది గెలాక్సీలు కూడా ఉన్నాయండి. నక్షత్రాలతో పాటు గెలాక్సీలు కూడా ఉన్నాయి. ఈ విశ్వం ఎంత విశాలమైనదో ఊహించడం అసాధ్యం my dear friends. ఈ విశ్వం ఎంత విశాలమైనదో ఊహించడం అసాధ్యం. ఓకే, ప్రతి నక్షత్రం, ప్రతి గెలాక్సీ, ప్రతి గ్రహం ఒక అద్భుతం my dear friends. ప్రతి నక్షత్రం, ప్రతి గెలాక్సీ, ప్రతి గ్రహం కూడా ఒక అద్భుతం. అవి తమదైన కథను చెబుతున్నాయి. కృష్ణ బిలాలు, సూపర్ నోవాలు, నెబ్యులాలు ఇవన్నీ విశ్వం యొక్క అంతులేని సృజనాత్మకతకు నిదర్శనాలు my dear friends. Okay, Krishna బిలాలు, సూపర్ నోవాలు, నైబుల్యాలు ఇవన్నీ కూడా విశ్వం యొక్క అంతులేని సృజనాత్మకతకు నిదర్శనాలు మిత్రులారా. విశ్వంలో మనం సమయం మరియు స్థలం విడదీయరానిదండి. ఈ విశ్వంలో సమయం మరియు స్థలం కూడా విడదీయరానిది. ఓకే, విశ్వం అనేది ఒక బిగ్ బ్యాంగ్ నుండి మొదలుకొని విశ్వం నిరంతరం విస్తరిస్తుంది my dear friends. Big bang అంటారు. బిగ్ బ్యాంగ్ నుండి మొదలుకొని విశ్వం నిరంతరం కూడా విస్తరిస్తూనే ఉంది. గెలాక్సీలు ఒకదానికొకటి దూరంగా వెళ్తున్నాయి. ఇది సమయం యొక్క ప్రవాహాన్ని, స్థలం యొక్క విస్తరణను సూచిస్తుంది my dear friends. మన గతంలో ఉన్న నక్షత్ర కాంతిని చూస్తున్నాం. ఒక నక్షత్రం నుండి వచ్చే కాంతి మనకు చేరడానికి మిలియన్ల సంవత్సరాలు పట్టవచ్చు అంటే ఎంత అత్యవశ్యక్తి my dear friends. అలాగే మనం చూస్తున్నది ఆ నక్షత్రం యొక్క గతం. ఈ భావన విశ్వం ఎంత రహస్యమైందో తెలియజేస్తుంది my dear friends. అలాగే మన ఉనికి, మన జీవితం యొక్క మూలం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలండి. మన ఉనికి, మన జీవితం యొక్క మూలం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. మరి విశ్వంతో మన అనుబంధాన్ని ఈ భూమిపై ఎలా ఉద్భవించింది అనేది ఒక గొప్ప ప్రశ్న my dear friends. ఇంత గొప్ప విశ్వంలో మన జీవితం భూమిపై ఎలా ఉద్భవించింది అనేది ఒక గొప్ప ప్రశ్న. అయితే విశ్వంలో ప్రాథమిక మూలాలైన హైడ్రోజన్, హీలియం వంటి వాటి నుండి సంక్లిష్టమైన అణువులు ఏర్పడి చివరికి జీవం ఏర్పడింది my dear friends. Okay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. విశ్వంలో ప్రాథమిక మూలాలైన హైడ్రోజన్, హీలియం వంటి నుండి సంక్లిష్టమైన అణువులు ఏర్పడి చివరికి జీవం ఏర్పడింది. మనం కేవలం భూమిపై ఉన్న వారం కాదండి, భూమిపై ఉన్న వారం కాదు, మనం విశ్వంలో ఒక భాగం అండి. మనం కేవలం మనుషులమే కాదు, ఈ భూమిపై ఉన్న వారమే కాదు, మనం ఈ విశ్వంలో ఒక భాగం కూడా. మన శరీరంలోని ప్రతి అణువు నక్షత్రాలతో పుట్టిందండి. మన శరీరంలోని ప్రతి అణువు, ప్రతి కణం నక్షత్రాలతో పుట్టింది. Carbon oxide, ఐరన్ ఇవన్నీ నక్షత్రాల లోపల ఏర్పడినవి my dear friends. మనం నక్షత్ర ధూళి నుండి పుట్టాము. ఈ గ్రహము, ఈ విశ్వము మన ఇల్లు లాంటిదే my dear friends. ఈ గ్రహము, ఈ విశ్వం మన ఇల్లు. అలాగే సామరస్యం మరియు సమతుల్యత, విశ్వం మనకు నిరంతరము సామరస్యం మరియు సమతుల్యత గురించి సందేశాలను పంపుతుందండి. గ్రహాలు తమ కక్షలలో తిరుగుతాయి, నక్షత్రాలు ఒక క్రమ పద్ధతిలో కదులుతాయి. ప్రతిదీ ఒక ఖచ్చితమైన సమతుల్యతతో పనిచేస్తుంది. ఈ సమతుల్యతకు భంగం కలిగించే విశ్వం యొక్క క్రమం దెబ్బతింటుంది my dear friends. ఈ సమతుల్యత కనుక భంగం కలిగితే విశ్వం యొక్క పరిమాణం దెబ్బతింటుంది. అదేవిధంగా మన జీవితాలలో కూడా సామరస్యం మరియు సమతుల్యత అవసరమండి. మనం కూడా మనం అనుకున్నవి, మన కోరికలు అన్నీ కూడా జరగాలి, నెరవేరాలంటే మన జీవితంలో కూడా సామరస్యం మరియు సమతుల్యత అనేది చాలా అవసరం అండి. ప్రకృతితో, మన చుట్టూ ఉన్న ప్రజలతో మనము సామరస్యాన్ని కలిగించాలి my dear friends. ప్రజలతో మనం సామరస్యాన్ని కొనసాగించాలి. మనం ప్రకృతిని గౌరవించాలి. ఎందుకంటే మనము దానిలో భాగం కాబట్టి, మనం కూడా విశ్వంలో భాగం కాబట్టి my dear friend, విశ్వం మనకు అంతులేని అవకాశాలను, అపారమైన జ్ఞానాన్ని అందిస్తుందండి. విశ్వంలో మనం భాగం కాబట్టి విశ్వం మనపై ఈ ఏమంటారంటే పక్షపాత ధోరణి అని చూపించదండి. విశ్వంలో మనం భాగం కాబట్టి పక్షపాత ధోరణి అనేది మనకు చూపించదు. అందుకే మీరు మనకేమి కావాలన్నా కూడా సామరస్యంగా కోరుకోవడం ద్వారా, అంటే ప్రతికూలత లేకుండా, ఓకే, పాజిటివ్తో ప్రతికూలత లేకుండా పాజిటివ్తో మనం ఏదైనా కోరికని విశ్వానికి పంపించినప్పుడు విశ్వం మనతో మమేకమై, ఆ కోరికతో మమేకమై ఆ కోరికను మనకు తీర్చుతుంది my dear friends. ఒకవేళ తెలియకపోతే అపారమైన జ్ఞానాన్ని కూడా మనకు తెలుసుకునే విజ్ఞతను కలిగిస్తుంది, అందిస్తుంది. మన జ్ఞానాన్ని అందుకునే విజ్ఞతను మనకు అందిస్తుంది. ఆ కోరిక మనకు నెరవేరేటట్టు చేస్తుంది విశ్వం my dear friends. ఎందుకంటే మన విశ్వంలో భాగం కాబట్టి. అయితే దీంతో పాటు మనకు ఒక గొప్ప బాధ్యత కూడా ఉందండి. మనము ఈ గ్రహాన్ని, దాని వనరులను సంరక్షించాలండి. ఈ గ్రహంలో మనం కూడా ఒక భాగంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రహాన్ని, దాని వనరులను సంరక్షించాలి. భవిష్యత్ తరాలకు సురక్షితమైన మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలి. అంతరిక్ష పరిశోధన ద్వారా మనం విశ్వం గురించి మరింత తెలుసుకోవచ్చు. ఇతర గ్రహాలపై జీవం ఉందా లేదా అని తెలుసుకోవడం మానవుల యొక్క గొప్ప కల my dear friends. ఈ జ్ఞానాన్ని మంచి కోసం ఉపయోగించడం మన బాధ్యత. విశ్వం మనకు ఇచ్చిన అద్భుతమైన అవకాశం. విశ్వం మనకు నిరంతరం గుర్తు చేసే సందేశం ఏమిటంటే మనం ఒంటరి వారం కాదు my dear friends. మనం ఒంటరి వారం కాదు. ఈ విశ్వంలో మనం ఒక భాగం. మనం ఏది కోరుకున్నా ఈ అనంతమైన విశ్వంలో ఒక భాగం కాబట్టి అది నెరవేరుతుంది.
మన ఉనికి ఒక అద్భుతం my dear friends. ప్రతి కణము మన విశ్వంతో అనుసంధానించబడి ఉన్నాము. మన శరీరంలో ఉన్న ప్రతి కణము మనం విశ్వంతో అనుసంధానించబడి ఉన్నాము కాబట్టి మన చుట్టూ ఉన్న అద్భుతాలను చూద్దాం. ఓకే, దాని నుండి నేర్చుకుందాం. శాంతి, ప్రేమ మరియు సామరస్యంతో జీవిద్దాం my dear friends. ఈ సందేశాలను స్వీకరించి వాటిని మన జీవితాల్లో ప్రతిబింబించేద్దాం మిత్రులారా. అలాగే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే విశ్వం మీతో మాట్లాడుతుంది. ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు my dear friends, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది ఒక సంకేతం. మీరు మీ ఎదుగుదల దిశగా ప్రయాణం ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు, ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నది మీ జీవితంలోకి విశ్వం మీకు వచ్చేలా చేస్తుందండి. మీరు మీ ఎదుగుదలకు మీ ప్రయాణం ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు, ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నది మీ జీవితంలోకి వచ్చేలా విశ్వం మీ పని వర్క్ చేస్తుందండి. విశ్వం మీకు వచ్చేలా చేస్తుంది. అందుగురించి మీరు ఎప్పటికీ ఒంటరిగా లేరని, మీరు కోరిన దానిని మీరు పొందగలరని విశ్వం మిమ్మల్ని గుర్తు చేస్తుంది my dear friends. విశ్వం ప్రతిసారి మీకు గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ మనం నెగటివ్ ఆలోచనలతో మనం చేసే ప్రతి పని కూడా నిజం కాకుండా చేసుకోవడానికి మనమే నెగటివ్ ఆలోచనలు థింక్ చేస్తూ ఉంటాం. ప్రతిదీ కూడా, ప్రతి ఆలోచన, ప్రతి భావన కూడా అది నెగటివ్గా ఉంటుంది. అందుకోసం విశ్వం ఏం చెప్తుందంటే, మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి భావన ఒక శక్తివంతమైన తరంగంలా ఉండేలా చూసుకోండి. అదే మీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది అని విశ్వం మనకు చెబుతుంది my dear friends. Okay, మీరు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అది శాశ్వతం కాదు, అది ఒక దశ మాత్రమే. మీరు కోరుకుంటే మీ జీవితాన్ని నూతనంగా రూపొందించుకోవచ్చు my dear friends. ఆ శక్తి మీలోనే ఉంది అని గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి. ఓకే, మీరు కోరుకుంటే మీ జీవితాన్ని నూతనంగా రూపొందించుకోవచ్చు. ఆ శక్తి మీలోనే ఉందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే విశ్వంలో మీరు కూడా ఒక భాగం కాబట్టి. అది ఎప్పుడు జరుగుతుందంటే, మీరు పాజిటివ్గా ఆలోచించిన ప్రతిసారి, విశ్వం మీకోసం పనిచేస్తుంది my dear friends. మీరు పాజిటివ్గా ఆలోచించిన ప్రతిసారి విశ్వం మీకోసం పనిచేస్తుంది. మీరు ధైర్యంగా అడిగితే విశ్వం మీకు సమాధానం ఇస్తుందండి. మీరు ధైర్యంగా అడిగితే, నాకు ఇది కావాలి అని మీరు విశ్వానికి ధైర్యంగా అడిగితే, పాజిటివ్ ఆలోచనలతో అడిగితే ఖచ్చితంగా విశ్వం మీకు సమాధానం ఇస్తుంది, మీ కోరిక నిజమయ్యేలా చేస్తుంది. కానీ my dear friends, మీ విశ్వాసం విశ్వం పెట్టే పరీక్షలో మీరు నెగ్గేలా ఉండాలి. మీ విశ్వాసం అనేది విశ్వం పెట్టే పరీక్షలో మీరు నెగ్గేలా ఉండాలి. అంటే పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయాలి, నెగటివ్గా థింక్ చేయకూడదు. అప్పుడే విశ్వం మీరు కోరిన కోరికను నిజం చేస్తుంది my dear friends.
మీరు దేనిపై ఎక్కువగా దృష్టి పెడతారో అదే మీ జీవితంలోకి వస్తుందనేది నిజం my dear friends. మీరు దేనిపై ఎక్కువగా దృష్టి పెడతారో అదే మీ జీవితంలో ఎక్కువగా వస్తుంది. అంటే దీనిని బట్టి మీకు ఏమర్థమైందండి? మీ జీవితంలో మంచి జరగాల చెడు జరగాల అనేది మీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందండి. మంచి జరగాల చెడు జరగాల అనేది మీ ఆలోచనల మీదే ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా కోరుకుంటున్నారు కాబట్టి మీకు ఎప్పుడు కూడా మంచిని మాత్రమే థింక్ చేయండి. ఆ మంచి థింక్ చేయాలంటే ఆ మంచిని థింక్ చేసే జ్ఞానాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. కాబట్టి my dear friends, మీరు ప్రేమ, శాంతి, డబ్బు, ఆరోగ్యం, విజయంపై దృష్టి పెట్టండి. దానినే కోరుకోండి my dear friends. మీరు మీ యొక్క ప్రేమను, శాంతిని, డబ్బును, ఆరోగ్యాన్ని, విజయంపై దృష్టి పెట్టండి. ఎందుకంటే మీ శక్తి ఎటు వెళ్తే అట్టే మీ జీవితం మలుచుకుంటుంది కాబట్టి. అంటే my dear friends, మీరు ఏమి ఆలోచిస్తారో అదే మీరు అవుతారో అని అర్థం my dear friends. అదే మీ దగ్గరికి వస్తుంది, అదే మీ జీవితంలోకి వస్తుంది కాబట్టి అదే మీరు అవుతారు. కాబట్టి మంచి ఆలోచన చేయండి. ఆకర్షణ శక్తి అనేది my dear friends, ఆకర్షణ శక్తి అనేది ఒక మనకి లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, దానినే ఆకర్షణ శక్తి అంటారు. ఆకర్షణ శక్తికి చాలా బలం ఉందండి. ఆకర్షణ శక్తి చాలా బలం ఉంది. ఆకర్షణ శక్తి అనేది ఒక మాయ కాదు my dear friends. ఆకర్షణ శక్తి అనేది ఒక మాయ కాదు, అది శక్తివంతమైనది, అది ప్రకృతి యొక్క నియమం my dear friends. ఆకర్షణ శక్తి అనేది, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మాయ కాదండి, ఒక అద్భుతమైన శక్తి కలది, అది ప్రకృతి యొక్క నియమం. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా ఊహించండి, దానిపై ప్రతిరోజు ధ్యానం చేయండి, విశ్వం దానిని మీ దారిలోకి తెస్తుంది my dear friend. అది ఎలా అవుతుందంటే మీ ఆకర్షణ సిద్ధాంతం ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మాత్రమే పాసిబిలిటీ అవుతుందండి. మీరు అందుకోలేని ఎత్తులను చేరుకోగలరని విశ్వం మేము నమ్ముతుందండి. మీరు అందుకోలేని ఎత్తులను మీరు చేరుకోగలరని విశ్వం నమ్ముతుంది. అందుకే పాజిటివ్గా థింక్ చేయండి. మీరు కూడా ఆ నమ్మకాన్ని కలిగి ఉండండి. సవాళ్ళు వచ్చాయంటే, మీకు సవాళ్ళు వచ్చాయంటే మీరు ఎదుగుతున్నారని అర్థం my dear friends. మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని సవాళ్ళు మీ జీవితంలోకి వస్తున్నాయంటే మీరు ఇంకా దానికి మించి ఎదుగుతున్నారని అర్థము. అది విశ్వం నమ్ముతుంది ఇవ్వడానికి. మీరు కూడా పాజిటివ్గా నమ్మండి. నేను ఆ సవాళ్ళని, నాకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ఎదుర్కోగలుగుతాను, నా జీవితంలోకి మంచి రాబోతుంది, విశ్వం నన్ను ఆశీర్వదించబోతుందని మీరు నమ్మండి. అప్పుడే మీరు ఊహించిన దానికంటే పెద్దదాన్ని విశ్వం మీకు ఇవ్వాలనుకుంటుంది my dear friends. Okay, అప్పుడే మీరు ఊహించిన దానికంటే పెద్దదాన్ని విశ్వం మీకు ఇవ్వాలి అనుకుంటుంది. కానీ మీరు అందుకు సిద్ధంగా ఉండాలి. విశ్వం మీకు అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు అందుకోవడానికి సిద్ధంగా ఉండాలండి. అందుకోసమై మీ ఆలోచనలు శుద్ధి చేయండి, పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్ థాట్స్ మీ మైండ్లోకి రానియకండి. మీ యొక్క శక్తిని మంచి పనులు చేయడానికి, మీరు అనుకున్నది సాధించడానికి, మీకు మంచి ఆలోచనలు రావడానికి ఉత్తమ దిశగా వాడండి my dear friends. ఉత్తమ దిశగా అంటే మంచి పనులు చేయడానికి వాడండి. ప్రతి ఉదయం ఇలా చెప్పండి, నేను విశ్వంపై నమ్మకం ఉంచుతున్నాను. ప్రతి ఉదయం మీరు నిద్ర లేవగానే, ప్రతి రాత్రి మీరు పడుకోవడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇలా చెప్పుకోండి, నేను విశ్వంపై నమ్మకం ఉంచుతున్నాను. విశ్వం నా పక్కనే ఉంది. నాకు కావలసినది నా వైపు విశ్వం పంపిస్తుంది. My dear friends, ఈ మాటలు రోజు చెప్పండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క జీవితంలో అద్భుత మార్పుకు నాంది అవుతుంది, నాంది పలుకుతున్నట్టు my dear friends. ఇలా చెప్పడం ద్వారా ఏమవుతుందంటే, ప్రతిరోజు ఇలా చెప్పడం ద్వారా మీ జీవితంలో మీరు ఒక అద్భుత మార్పుకు నాంది పలుకుతున్నట్లు my dear friends. ఆలోచించండి, కలలు కనండి, వాటిని వాస్తవంగా చూసేంత బలంగా ఊహించుకోండి my dear friends. మీరు ఏదైతే కలలు కంటారో, ఏవైతే ఆలోచిస్తారో అవి మీ జీవితంలోకి బలంగా వచ్చేంతవరకు, మీ జీవితంలోకి వచ్చే వరకు మీ కలలు కంటూనే ఉండండి, ఆలోచిస్తూనే ఉండండి. వాటిని నిజం చేయడానికి సిద్ధంగా ఉంది విశ్వం my dear friends. మీరు ఏదైతే కలలు కంటున్నారో, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో వాటిని నిజం చేయడానికి విశ్వం సిద్ధంగా ఉంది. అందుకోసమని మీరు పాజిటివ్గా నాకు కావాలని కోరుకోండి my dear friends. అప్పుడు మాత్రమే విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందండి. ఓకే my dear friends, ఈరోజు ఒక కొత్త ఆరంభం అండి. ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త ఆరంభంలా ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. మీరు విశ్వానికి ఒక సంకేతం పంపారు. మీరు విశ్వానికి మీ కోరికలనే ఒక సంకేతాన్ని పంపారు. ఇప్పుడు విశ్వం మీకోసం పనిచేస్తుంది. మీరు విశ్వం పనిచేస్తుందని నమ్మండి. ఖచ్చితంగా ధైర్యంగా ముందుకు సాగండి. మీరు కోరుకున్న జీవితాన్ని సృష్టించండి. ఎందుకంటే మీరు అలాంటి జీవితం కోసం మాత్రమే సృష్టించబడ్డారు ఈ భూమిపైన. మీరు కూడా విశ్వంలో ఒక భాగం my dear friends. Okay, నక్షత్రాల ధూళి నుండి మనం ఆవిర్భవించబడ్డాం కాబట్టి ఖచ్చితంగా మనముకు విశ్వము మన మీద విశ్వం ఎప్పుడు కూడా పక్షపాతాన్ని చూపించదు కాబట్టి నమ్మండి my dear friends. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు అనుకున్నది, మీరు కోరుకున్నవన్నీ మీకు విశ్వం ఇస్తుందని నమ్మండి. సంతోషంగా ఉండండి my dear friends. అలాగే మీరు విశ్వానికి కృతజ్ఞతలని ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తానికి చూసినట్టయితే మీరు విశ్వానికి కృతజ్ఞతలు అనే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి. Okay my dear friends, next మళ్ళీ యూనివర్స్ మెసేజ్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.